నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం ఎరగటిపల్లి గ్రామంలో నేను ఇంతకుముందు చేనుకు మందులు తెచ్చానండి. ఎన్నో విధాలుగా ట్రై చేశాను. అయితే మందులు నాకు ఏది రిజల్ట్ చూపలేదని నేను మా మిత్రుడు తెలిసిన అతనితో వెళ్ళి అడిగితే తను సజెషన్ చేశాడు, ఈ జెసికా మందు బాగా పనిచేస్తుంది, ఒకసారి వాడి చూడండి, నా వద్ద డబ్బులు లేవంటే ఆయన తెచ్చిచ్చాడు. తెచ్చినాక నేను ఆయన తెచ్చాడని దాన్ని వాడినాక ముడత కానీ నల్లి కానీ ఇంకా పేను బంక కానీ మొత్తం పోయిందండి. ఒకసారి మీరు కూడా చూడొచ్చు, ఇది ఫేక్ ఏం కాదు. కాయలు కానీ అలా ఒకసారి చూడండి, దోమ కూడా లేదు, చూడండి కాయలు కూడా బాగానే ఉన్నాయి. జెసికా అయితే మాకు బాగానే పనిచేస్తుంది. వర్షాలు ఎక్కువ రావడం వల్ల పూత అనేది రాలిపోయింది. ఇప్పుడు మళ్ళా కవర్ అవుతుంది, వర్షాలు తగ్గినాయి కాబట్టి. మీది ఏదో మీకు అబద్ధం చెప్పి వాడకం కాదని మేము వాడినందుకే మీకు చెప్తున్నాము. వాడండి ఒకసారి మీరు కూడా. Thank you.